రాష్ట్రంలో మాజీ.D.J.P. హత్య ఆ రాష్ట్రంలో పెద్ద సంచలనాన్ని రేపింది. అసలు ఒక ఉన్నత స్థాయి పోలీస్ శాఖలో పనిచేసిన ఆయన హత్యకు గురవడం అనేది ఆ రాష్ట్రం అలజడితో మునిగిపోయింది. అసలు హత్యకి గల కారణాలేంటి? అసలు హత్యకి ఇంత పెద్ద వ్యక్తి హత్యకు గురవడం అంటే ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, ఆశ్చర్యంగా ఉంది. తన ఇంట్లోనే తన కుటుంబ సభ్యుల మధ్యన హత్యకు గురవడం అనేది మరీ సంచలనం. అసలు ఈ మాజీ.D.J.P. గారిని చంపింది ఎవరు? భార్యనా లేక కుమార్తె? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మా Neti prapancham తప్పక చూడండి. కర్ణాటక రాష్ట్రంలో సంచలనం. మాజీ.D.J.P. ఓం ప్రకాష్ హత్యకు పథకం గూగుల్లోనే వెతికారు. మెడలో ఎక్కడ నరాలు తెగితే ఎంత వేగం చనిపోతారని గూగుల్లో తెలుసుకున్నారు. పథకం ప్రకారం ప్లాన్ చేశారు. డీజీపీ భార్య పేరు పల్లవి, కుమార్తె పేరు కృతి. ఇద్దరు కలిపి డీజీపీని హత్య చేశారు. ఒకరు కళ్ళల్లో కారం కొడితే మరొకరు కత్తులతో దూసుకుపోయారు. డీజీపీ ఓం ప్రకాష్ గారి వయసు 68 సంవత్సరాలు. తన తండ్రిని హత్య చేసింది తమ తల్లిగారంటూ కుమారుడు కార్తీక్ పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు ఘటనా స్థలంకు వచ్చి విచారించగా డీజీపీ భార్య పల్లవి నేరాన్ని అంగీకరించింది. తన భర్తను నేనే చంపాను అని పోలీసుల ముందు పల్లవి చెప్పింది. అయితే ఈ హత్యలో భార్యతో పాటు కుమార్తె కృతి పాత్ర కూడా ఉంది. పల్లవి మానసిక పరిస్థితిపై పోలీసులు విచారణ జరుగుతుంది. అసలు ఈ హత్య ఎందుకు జరిగింది? ఆస్తి తగాదాలా? అంటే ఇంత కర్కోశంగా కుమార్తె, తల్లి తన భర్తను చంపడానికి గల కారణాలేంటి? అసలు మరీ దారుణంగా కంట్లో కారం కొట్టి మరి గూగుల్ని వెతికి గూగుల్లో ఎలా చంపితే ఎంత వేగం చనిపోతారని అన్వేషించి చంపడం అనేది ఈరోజు మనం చూస్తున్న ఒక రియల్ స్టోరీ ఇది. ఈ హత్యకు ఓం ప్రకాష్ భార్య మానసిక పరిస్థితి ఎంత కారణమో ఆస్తి గొడవలు కూడా అంతే కారణం. ఉత్తర కన్నడ జిల్లా దండేవి గ్రామం వద్ద 17 ఎకరాల భూమిని కుమారుడు కార్తిక్ పేరుపై మరియు డీజీపీ చెల్లెల పేరున భూమిని రిజిస్ట్రేషన్ చేయుటకు మాజీ.D.J.P. సిద్ధమయ్యారు. ఈ విషయం భార్యకి కుమార్తెలకి నచ్చలేదు. తన భర్తను ఎలా అయినా చంపేవాలని నిశ్చయించుకుంది పల్లవి. ఈ విషయం కుమార్తెతో మాట్లాడింది. కుమార్తె కూడా తన తండ్రిని చంపడానికి రెడీ అయింది. కుమార్తె సహకారంతో ఇద్దరు కలిపి ఓం ప్రకాష్ను హత్య చేయడం ఇప్పుడు పెద్ద సంచలనం. ఓం ప్రకాష్ భార్య పల్లవిని 14 రోజులు జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకున్నారు. అయితే డీజీపీ భార్య మానసిక పరిస్థితి బాగోలేదని, పల్లవి తరచూ భర్త డీజీపీతో గొడవ పడేదని, ఆ బాధ భరించలేక చెల్లెళ్ళ దగ్గరకు వెళ్ళిపోయాడని పోలీసుల విచారణలో తేలింది. అయితే తల్లితో పాటు కుమార్తె కృతి కూడా తండ్రి హత్యకు సహకరించడం పెద్ద సంచలనం.
చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే, ఒక కుటుంబంలో ఉన్న స్థాయిలో రిటైర్మెంట్ అయ్యి మాజీ డీజీపీగా ఉన్న ఈయన హత్యకు గురవడం అనేది కర్ణాటక రాష్ట్రంలో పెద్ద సంచలనంగా మారింది. చూస్తూనే ఉండండి మా Neti prapancham. Please subscribe my channel.